అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మేము Malaysia వచ్చి Malaysia నుంచి కేఎల్ సెంట్రల్ వరకు కోచ్లో వచ్చామన్నమాట అండి. ఇక అక్కడి నుంచి మమ్మల్ని రిసీవ్ చేసుకోవటానికి రేణుకుమార్ గారు, వారి అబ్బాయి డింపు ఇద్దరు వచ్చారనమాట అండి. మేము Malaysiaలో అన్ని రోజులు కూడా రేణుకుమార్ గారి ఇంట్లోనే ఉంటున్నాం అనమాట. ఇక్కడి నుంచి జస్ట్ పది నిమిషాల్లో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చు అంటండి. మమ్మల్ని తీసుకుని వాళ్ళ ఇంటికి బయలుదేరారనమాట. వచ్చేసాం మనం. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? నా దాంట్లో మామూలు ఇండియన్ టైం ఉంది.
సెవెన్
సిక్స్ ఫిఫ్టీ ఎయిట్ అవుతుంది. సెవెన్ అయింది ఇంచుమించు.
సెవెనా? సెవెన్ అయినా
ఇక్కడే వెలుతురు రాలేదు ఇంకా.
సెవెన్ అయిందా?
ఇలానే. ఈ ఏరియా ఈ ఏరియా పేరేంటి Renu?
ఎయిటీ కాదు, Brick fields,
Brick fields.
Mini India ఇది.
అవునా? అక్కడ ఒక బోర్డు చూశాను, లిటిల్ ఇండియా అని రాసున్నది, అదేంటో మరి.
లిటిల్ ఇండియా అని అంటారు.
ఓ, అందుకని అడుగుతున్నాను అనమాట. ఇక్కడ ఇండియన్స్ ఎక్కువ ఉంటారా?
నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటారు ఇక్కడే, ఇండియా నుంచి వచ్చిన ఎక్స్పర్ట్స్ అందరు.
ఓ,
అందుకనే మనకి ఇండియాలో ఉన్నట్టే ఉంటుంది ఇక్కడ ఎవరో ఒకరు.
గుడి ఉంది. ఏం గుడో మరి, మనకి బానే శివుడి గుడి ఉంది.
శివుడు గుడి.
పైన బయట దండలు అవి కూడా అమ్ముతూ ఉన్నారు. ఈ ప్రాంతాన్ని లిటిల్ ఇండియా అంటారంటండి. ఆల్మోస్ట్ అందరూ ఇండియన్సే ఉంటారంట ఇక్కడ. అంటే మన తెలుగు వాళ్ళు అని కాదండి, మన ఇండియాలో ఉన్న రకరకాల ప్రాంతాల వాళ్ళు, రకరకాల భాషల వాళ్ళు అందరూ కూడా ఇక్కడే ఉంటారంటండి. అదేదో ఇప్పుడు ఉద్యోగానికి వచ్చి ఇక్కడ సెటిల్ అవ్వటం అట్లా కాదండి. కొన్ని ఏళ్ల క్రితం, అంటే ఒక ఎనభై తొంభై వంద ఏళ్ల క్రితం ఇక్కడ వ్యవసాయం కోసం మన ఇండియన్స్ని తీసుకువచ్చేవారంటండి. ఇక్కడికి వచ్చి ఇక్కడే సెటిల్ అయిపోయారు. కోకో పంట ఎక్కువగా పండించేవాళ్ళంటండి. అందుకని మన ఇండియన్స్ని తీసుకురావటంతో ఇక్కడ అందరూ ఇక్కడే సెటిల్ అయిపోయి పెద్ద పెద్ద స్థాయిల్లోకి వెళ్ళిపోయినా సరే ఇక్కడే సెటిల్ అయిపోయి ఇండియన్స్గానే ఉన్నారండి. అందుకనే ఈ లిటిల్ ఇండియా ఏరియా అంతా కూడాని మన ఇండియన్స్ ఉంటారట. Malaysia రోడ్లన్నీ కూడా అద్దాల్లాగా ఉన్నాయండి. అలానే చాలా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయన్నమాట. పది నిమిషాల్లో వచ్చే జర్నీని అరగంట సేపు అంటే ఆగుతూ ఆగుతూ నాకు అన్ని వివరంగా చెబుతూ తీసుకువచ్చారు. Pearl International Hotel వాళ్ళదే పెర్ల్ సూర్య అని అపార్ట్మెంట్, రెండు జాయింట్ అయ్యే ఉంటాయి అన్నమాట అండి. మంచి కమర్షియల్ ఏరియా, మెయిన్ రోడ్డులో అనమాట అండి. రేణుకుమార్ గారి ఇల్లు ఇదే అండి. పెర్ల్ అన్నది ఇది హోటల్.
Pearl International Hotel అండి ఇది. మన ఇల్లు, ఇది హోటల్, మన ఇల్లు రెండింటిని బ్రిడ్జ్ కలుపుతుంది.
ఆహా
అంటే ఇది కూడా హోటల్ వాళ్ళదే, ఇక్కడేమో స్వీట్స్ లాగా చేశారనమాట.
ఆహా పెర్ల్ అవునా?
ఇప్పుడు అందరూ కూడా అపార్ట్మెంట్ కాన్సెప్ట్లో ఉన్నారు కదా, అందుకని వాళ్ళు చేసిందే అనమాట అండి అది.
ఆహా.
ఎన్ని రౌండ్స్ తిరుగుతున్నాము?
మన కారు ఆహా, కారు ట్వెల్త్ ఫ్లోర్లో అండి.
డైరెక్ట్ ఇంటి దగ్గరికి వెళ్ళిపోతుందా? ట్వెల్త్
పార్కింగ్ పార్కింగ్ ట్వెల్త్ ఫ్లోర్లో, ఇల్లు ఎయిటీన్త్ ఫ్లోర్లో.
ఆహా!
అంటే ఇక్కడ పార్కింగ్.
ఎన్ని? పన్నెండు అంతస్తులు ఎక్కి వచ్చాము పైకి పార్కింగ్కి.
ఒకటి రెండు ఒకటి రెండు అలాగే.
ఆహా! ఇది రేణు వాళ్ళ ఇంటికి దారి.
పడుతుంది.
వస్తున్నాం వస్తున్నాను.
బాగా జరిగిందండి ప్రయాణం.
నాలుగు అంతా బాగా జరిగిందమ్మా, ఈజీగా ఉంది.
మా అంకుల్ కూడా వచ్చింటే బాగుండేది. రండి ప్రేమ్ గారు రండి.
అవునవును. మీకు క్లియర్గా అర్థమై ఉంటుందండి. ఇది రేణుకుమార్ గారి ఇంట్లోకి వెళ్ళటానికి క్యారిడార్ అనమాట. పద్దెనిమిదో అంతస్తులో వీళ్ళున్నారు. పన్నెండో అంతస్తులో కారు పార్కింగ్ అంట. అలానే దిగువ ఆరు అంతస్తులు కూడా షాపింగ్ కాంప్లెక్స్ అండి. ఒక పెద్ద కమర్షియల్ ఏరియా అనమాట అండి. అంటే Malaysia నడి బొడ్డున ఒక మంచి కమర్షియల్ ఏరియాలో వీళ్ళ హౌస్ ఉన్నది. అసలు పైనుంచి చూస్తే మొత్తం దిగువన కార్లు, మెయిన్ రోడ్స్ అన్నీ కూడా భలే బాగా కనిపిస్తూ ఉన్నాయండి. ఏదో బొమ్మ కార్లు వెళ్తున్నట్టుగా కనిపిస్తున్నాయి. ఇంట్లో ఏ పక్క నుంచి చూసినా ఇట్లా కనిపిస్తూ ఉన్నదండి. బెడ్రూమ్స్లోకి అలానే హాల్లోకి కూడా ఆ గ్లాసు కర్టెన్ తీస్తే చాలు చక్కగా ఈ రోడ్లన్నీ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కనిపిస్తూ ఉన్నాయి. ఒక పక్కనేమో పెర్ల్ ఇంటర్నేషనల్ హోటల్ అండి, అది స్టార్ హోటల్, వాళ్ళదే కన్స్ట్రక్షన్ ఇది కూడా అండి. దిగువనంతా కూడా షాపింగ్ కాంప్లెక్స్ ఉండి పైన రెసిడెన్స్ అనమాట. అసలు ఈ విండో దగ్గర కూర్చున్నా మీరు ఈజీగా బోల్డ్ అని వీడియోస్ చెప్పేసుకోవచ్చా అంటే అని చెప్పి ఉషా అంటోందనమాట. ఉషాని మీకు పరిచయం చేయలేదు కదండి, రేణుకుమార్ గారి మిస్సెస్ ఉషా. తను వీడియోస్లో అంత కంఫర్టబుల్గా లేదు, అందువల్ల నేను తనని మీకు డైరెక్ట్గా చూపించలేకపోతున్నాను. ఒకే ఒక్క వర్డ్ చెప్తానండి ఉషా గురించి. పది మంది సంధ్యలు కలిపితే ఒక ఉషా. అంత యాక్టివ్, అంత ప్రేమగా ఉన్నారండి. అలానే అన్నిటికీ మించి నా మనవడు డింపు అయితే కనీసం నన్ను బ్యాగ్ కూడా పట్టుకొనివ్వలేదు. అమ్మమ్మ నేను తెస్తాను నాకు ఇవ్వండి అని చెప్పి వాడు ఎంత ప్రేమగా ఉన్నాడంటే నాకు అసలు చాలా ఆశ్చర్యం వేసింది. అంటే ఇతర దేశాల్లో ఉంటూ పద్దెనిమిది దేశాల్లో విస్తరించి ఉన్న ఆన్ స్పేస్ టెక్నాలజీస్ అనే పెద్ద సంస్థ అధినేతలయ్యుండి, అలానే ఓఎంఎస్ టూర్స్ కూడా వీరిదే అనమాట అండి. ఇన్ని రన్ చేస్తూ కూడాని డౌన్ టు ఎర్త్ ఉండటం నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించిందండి. అలానే పిల్లలతో సహా చాలా చక్కగా పెంచారు నన్ను, నాకు చాలా ముచ్చట వేసింది. నేను స్నానపానాదులు కానిచ్చుకుని పూజ చేసుకుని యువతలకి వచ్చిన తర్వాత నాకు ఓఎంఎస్ టూర్స్ తరపున ఒక బ్యాగ్ ఇచ్చారనమాట అండి. ఈ బ్యాగులో ఏ ఏ రోజున ఏ ఏ ప్రాంతాలకి విజిట్ చేయిస్తారు నన్ను, అలానే అక్కడ ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు మరి ఫుడ్ ఇవన్నీ ఉంటాయి కదా ఆ హోటల్కి సంబంధించినవి, ఇట్లా అన్నీ కూడాని ఏ రోజుకి ఆ రోజు కవర్స్లో ఐటినరీ రాసి అందించారనమాట.
మాట్లాడు.
ఉషా,
ఆ, ఓం శ్రీనివాస హాస్పిటాలిటీ, ఓం శ్రీనివాస హాస్పిటాలిటీ నుంచి ఓమ్స్ టూరిజం త్రూ జయ గారు Malaysia విచ్చేసిన సందర్భంగా ఆనందంతో సంతోషంతో ఇచ్చేటువంటి ఒక ఆ, ఒక
అందులో ఉన్నాయి చూడండి.
ఆ!
చిన్న ఆ, కానుకలాగా ప్రజెంట్ చేయడం జరుగుతుంది.
అవును. Thank you. Thank you.
Thank you very much Jaya గారు, thank you.
Ego. ఇదేంటో తెలుసా అండి? ఇది ఓఎంఎస్ టూర్స్ వాళ్ళు మన ఎవరో వచ్చినా సరే ఇది ఒక ఉడి బ్యాగ్ లాగా ఇస్తారనమాట. ఇది కాంప్లిమెంట్ ఫస్టే ఇస్తారనమాట. ఎందుకంటే మనం ఏ బ్యాగ్స్ తెచ్చుకుంటామో ఏంటో మనం ఎలా ఉన్నాయో ఏం తెలియదు కదా, ఇది బాగా యూస్ఫుల్ అవుతుంది. అలానే ఇందులో కొంత స్టఫ్ కూడా ఉన్నది. ఏముందో చూపిస్తాను చూడండి. అమ్మో స్టఫ్ అనకూడదు, స్వామి సుబ్రహ్మణ్య స్వామి, సుబ్రహ్మణ్య స్వామి. ఈ టెంపుల్కి వెళ్తాను. మనలో మన ఫ్యామిలీలో పిల్లలు కావాలనుకునే వాళ్ళకి ఇక్కడ పూజ చేయిస్తానండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి వెళ్తాను. స్వామి నువ్వు ఎక్కడ ఉండు. ఇదేంటిదమ్మా?
అది కేఎల్ టవర్ అండి.
ఇది tower, K L tower.
K L tower మినియేచర్.
ఇది ఇది
ఇక్కడ ట్రెడిషన్ని రిప్రజెంట్ చేసే మిర్రర్.
ఓ ఓ బాగుంది. అద్దం మంచిది అని అంటారు కదా, శుభసూచకం అంటారు కదా, అలా కూడా ఇంట్లో చక్కగా ఇలా అందంగా హ్యాంగ్ చేసుకునే విధంగా ఉన్నదనమాట. Malaysia ఈ రెండు టవర్స్ చూడంగానే Malaysia తెలిసిపోతుంది కదా. ఈ బ్యాగ్లో ఇవన్నీ ఉన్నాయన్నమాట. తర్వాత ఓఎంఎస్ టూర్స్ వాళ్ళకి చాలా చాలా thanks చెప్పాలి. నేను ప్రతిసారి చెప్తూ ఉంటే రోజంతా థ్యాంక్స్లే చెప్పాలన్నమాట. ఉషా చేతుల మీదుగా మా టూర్ ప్రోగ్రాము, కవర్సు, ఈ బ్యాగు, ఉడి బ్యాగు అన్నీ అందుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తున్నామండి. అసలు ఎప్పుడు లేచి ఇన్ని తయారు చేసిందా అని నాకే ఆశ్చర్యం వేస్తోందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి సంబంధించి అలానే లంచ్కి సంబంధించి కర్రీస్ అన్నీ కూడా వండేసింది. జ్యూసులతో సహా అన్నీ ఇంట్లోనేనండి. కేవలం హోమ్ ఫుడ్ మాత్రమే తింటారట వాళ్ళు. బయటవి కొనుక్కోవటం ఇటువంటివి ఏమీ ఉండవు. అసలు ఎంత ఓపికగా చేస్తుందండి ఇవన్నీను. ఇక్కడ Malaysiaలో వెజ్ కర్రీస్ కొద్దిగా తక్కువ ఉంటాయంటండి. దొరుకుతాయంట కానీ మన ఇండియన్ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవాలట. నాన్ వెజ్ అయితే ఎక్కువ దొరుకుద్దంటండి. అట్లనే ఆ వారం ఈ వారం అని లేకుండా ఇక్కడ అందరూ ఎందులో నాన్ వెజ్ కలిసిందో కూడా తెలియదంటండి బయట తినే ఫుడ్లో అయితే. అందువల్ల ఎక్కువ నాన్ వెజ్ ప్రిఫర్ చేస్తూ ఉంటారంట. డ్రై ఫ్రూట్సు, మిల్క్ షేక్సు, జ్యూసులు, టిఫిన్ కూడా అంటే బ్రేక్ఫాస్ట్ కూడానండి కొద్దిగా డిఫరెంట్గానే చేసిందనమాట. అమ్మా ఇన్ని తినలేనమ్మా నేను అన్నానంటే అస్సలు ఒప్పుకోవట్లేదండి రేణు ఉషా ఇద్దరు కూడా. మనం ఇప్పుడు బయలుదేరితే అలా తిరుగుతూనే ఉంటాము ఈవినింగ్ వరకు కూడా మీకు ఓపిక సరిపోదు అని చెప్పి చాలా డెలీషియస్ ప్రోటీన్ ఫుడ్డు, ఆహ్, ఒక డైట్ ఫుడ్ అనమాట అండి. అవే అరేంజ్ చేశారు. ఆహ్, తినేంత వరకు ఊరుకోలేదండి అస్సలు. ఇక మేము టిఫిన్ చేసిన తర్వాత నేను ఇవన్నీ రెడీ చేస్తూ ఉంటాను. అంటే దిగువన అంతా కూడా షాపింగ్ కాంప్లెక్స్ అని చెప్పాను కదండీ! ఆహ్, డింపునిచ్చి పంపించారనమాట. మీరు సరదాగా చూసి రండి అవన్నీను అని చెప్పి. ఇదిగోండి దిగువకొస్తే ఇట్లా ఉంటుందనమాట. ఇదంతా కూడాని అన్ని షాప్సే అండి. ము- దిగువన ఆరు అంతస్తులు కూడాని హోటల్సు, షాప్సు ఇవే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక జపనీస్ థీమ్ హోటల్ అంటండి. ఇది చాలా బాగుంటుంది అమ్మమ్మ, చూద్దురు కానీ రండి అని చెప్పి మా డింపు తీసుకెళ్ళాడు. ఇక్కడంతా కూడా జపనీస్ స్టైల్లో ఉంటుందంటండి ఫుడ్డు. అప్పటికప్పుడు రెడీ చేసి ఇస్తారంట. లోపల యాంబియన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయంట. లోనికి వెళ్ళి చూడొచ్చు. ఆహ్, డింపు వెళ్ళి అడిగొచ్చాడు. ఆహ్, వాళ్ళు అలౌ చేశారనమాట. ఏమంటే నేను ఒకటి గమనించాను, malaysiaలో ఎవ్వరూ కూడా వీడియో తీయొద్దు, ఫోటో తీయొద్దు అని ఎవ్వరూ అనరండి. చక్కగా అన్నీ తీసుకోమంటారు. ఆ వన్ డే కూడా ఆహ్, మనం ఇట్లా కెమెరా పెడితే అన్నీ వివరంగా చెప్తూ ఉంటారు. వాళ్ళ భాషలో చెప్తారనమాట, మనకు అర్థం కాదు కానీ. ఆహ్, అసలు అటువంటి అభ్యంతరాలు ఏమీ ఉండవు అనమాట అండి. ఎక్కడికి వెళ్ళినా సరే, ఫైవ్ స్టార్ హోటల్లోకి వెళ్ళినా సరే ఎవ్వరూ మనల్ని అబ్జెక్ట్ చేయరు. చక్కగా మనం అన్ని వీడియోస్ తీసుకోవచ్చు అనమాట. ఇది నాకు భలే బాగా నచ్చిందండి. <laughs> ఇలా దిగువన చాలా హోటల్స్ ఉన్నాయండి. అలానే షాప్స్ కూడా పెద్ద పెద్ద బ్రాండెడ్ షాప్స్ అన్నీ ఉన్నాయి. అంటే రేణు వాళ్ళ హౌస్ పద్దెనిమిదో అంతస్తులో ఉన్నదని చెప్పాను కదండి. దిగువన ఆరు అంతస్తులు కూడాని ఈ షాపింగ్ కాంప్లెక్స్లు ఇవి ఉంటాయంట దిగువనంతా కూడా. అవన్నీ చూసుకుని ఆపోజిట్లో పెర్ల్ ఇంటర్నేషనల్ స్టార్ హోటల్ ఉన్నది కదండి, అక్కడికి వెళ్తున్నాం. ఈ రెండింటిని కలుపుతూ బ్రిడ్జి ఉన్నది కదా, ఈ బ్రిడ్జ్ మీదుగా వెళ్తూ ఉన్నాం అన్నమాట అండి. అలానే ఈ నడిచే బ్రిడ్జ్ మీద కూడా చాలా షాప్స్ ఉన్నాయి. అలానే పిల్లలకి సంబంధించి ఎక్కువ ఉన్నాయండి. Malaysia అంతా కూడా ఆహ్, ఎక్కువ టూరిజం మీద ఆధారపడి ఉంటుంది అనుకుంటండి. ఎక్కువ పిల్లల్ని అట్రాక్ట్ చేసేవి టూరిజంవి హోటల్సు, ఆహ్, స్టార్ హోటల్సు, ఇక టవర్స్ అవన్నీ కూడా ఉన్నాయి కదండి. ఆహ్, ఉదయం అంతా ఇక్కడ అంటే మన ఇంటి దిగువకేగా వచ్చి చూస్తున్నాం. ముందు ఇక్కడ చూసిన తర్వాత మధ్యాహ్నం లంచ్ చేసేసుకుని మనం కేఎల్ టవర్స్ అవన్నీ చూడటానికి వెళ్దాము అని చెప్పి ఆహ్, ఇంటి దగ్గర రేణును ఉషా అన్నీ ప్యాక్ చేస్తూ ఉన్నారనమాట అండి. ఎందుకంటే malaysiaలో వన్స్ బయటికి వెళ్ళామున్నానంటే మళ్ళీ రాత్రికే అండి రావటం. వీళ్ళింటికి దగ్గరలోనే ఉన్నాయండి కేఎల్ టవర్స్ కానీ, అదే ట్విన్ టవర్స్ అంటాం కదా అది కానీ, ఒక పెద్ద టవర్ ఉంటుంది కదా కేఎల్ టవర్ అని, అది అవన్నీ కూడా వీరింటికి ఒక just half an hour travel అంతే అనమాట అండి. ఈలోపు మేము ఇవన్నీ చూస్తూ ఉన్నాం కదా, అన్ని షాప్స్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఆహ్, అన్నీ ఇట్లాగా స్టాల్స్ లాగా పెట్టేసేసి మంచి మంచి బ్రాండెడ్ వాచెస్, బ్రాండెడ్వి కూడా ఇట్లా స్టాల్స్ లాగా పెట్టేసి అమ్మేస్తూ ఉన్నారనమాట. చాలా బాగున్నాయండి. పిల్లలకి సంబంధించి అయితే చాలా ఉన్నాయి.
Great.
ఇక్కడ ఏదో స్పోర్ట్స్ జరుగుతున్నాయంటండి. ఈ పిల్లలందరికీ అకామిడేషన్ మా హోటల్లోనే. నాకు సాకేత్ సౌమిత్ గుర్తుకొస్తున్నారు వీళ్ళందరినీ చూస్తుంటే. హాయ్,
ఇక్కడంతా స్పెషల్ హోటల్.
ఇక ఇక్కడ బ్యాచ్ ఉంది. హాయ్ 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 హాయ్. ఇక్కడ పెర్ల్ ఇంటర్నేషనల్ హోటల్కి వచ్చాం కదండి. ఇక్కడ స్పోర్ట్స్ మీట్ జరుగుతుందంట. చాలా ప్రాంతాల నుంచి వచ్చిన స్టూడెంట్స్ పిల్లలు ఉన్నారు. వాళ్ళని చూడంగానే నాకు నా మనవాళ్ళు గుర్తుకొచ్చారండి. అలానే ఈ హోటల్ అంతా కూడా ఎట్లా ఉంటుందనేది ఆ దిగువనంతా ఒకసారి ఒక లుక్ వేసేయండి. ఇలా ఉంటుందన్నమాట. ఇదంతా డైనింగ్ ఏరియా అండి. నిజానికి నేను ఎప్పుడు స్టార్ హోటల్స్ని చూడలేదండి. ఎంత బాగున్నాయోనని చాలా ఆశ్చర్యంగా అనిపించింది ఇవన్నీ చూస్తూ ఉంటే. పక్కనే స్విమ్మింగ్ పూల్ కూడా ఉన్నదండి. అక్కడి నుంచి చూస్తే మన హౌస్ కనిపిస్తుంది అమ్మమ్మ అని డింపు చెప్తే ఇక పక్కకి వెళ్ళామండి. మీకు ఇప్పుడు క్లియర్గా అర్థమైందా మనం ఎక్కడ ఉన్నామో? అక్కడ ఉన్నాం. అదిగోండి, అది మన ఇల్లు, రేణుకుమార్ గారి ఇల్లు అదనమాట. ఆ మొక్కలు కనిపిస్తుంది ఫ్లోర్, సెవెంత్ నుంచి లెవెన్త్ది కౌంట్ చేయండి, ఎయిటీన్త్ ఫ్లోర్ కదా. ఎయిటీన్త్ ఫ్లోర్లో రేణుకుమార్ గారి ఇల్లు. ఇదిగోండి ఆపోజిట్లో ఇది హోటల్ అనమాట. మనం వెళ్ళే కేఎల్ టవర్స్ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి, దూరంగా కనిపిస్తూ ఉన్నాయి. నెక్స్ట్ అక్కడికి వెళ్తాం అన్నమాట. మనకి ఇక్కడ పక్కనే ఉందని జస్ట్ వాక్ చేసుకుంటూ వచ్చామన్నమాట. నెక్స్ట్ మనం కేఎల్ టవర్స్కి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ ఒకసారి అన్నీ కూడా ప్యాక్ అంతా కూడా ఒకసారి చూసుకుని తీసుకెళ్లాల్సినవి ఉన్నాయి. కొద్దిగా చార్జర్ అవి కూడా తీసుకెళ్ళాలన్నమాట. అవి తీసుకుని నెక్స్ట్ కేఎల్ టవర్స్కి వెళ్దామండి. ఈ దిగువన హోటల్స్ ఇవన్నీ చూసిన తర్వాత మళ్ళీ ఇంటికి బయలుదేరామన్నమాట అండి. ఈరోజు కేఎల్ టవర్స్కి వెళ్ళాలని అనుకుంటున్నాం కదా, రేణు తీసుకువెళ్తున్నారు. ఉషా ఈరోజు వాళ్ళకి వర్కింగ్ అనమాట అండి. తను మాత్రం ఇంట్లో ఉండి వర్క్ చూసుకుంటాను నన్ను చెప్పింది అనమాట. మేము వెళ్ళేసరికి తను లంచ్ ఏర్పాటు చేసింది. ఏమంటే ఒక్క ఐటెం కాదండి, ఎన్ని రకాల ఐటమ్సో. మళ్ళీ భోజనం ఒక్కటే సరిపోదు, మళ్ళీ సోయా మిల్క్ అని, ఫ్రెష్ జ్యూసులు ఇటువంటివన్నీ కూడా తయారు చేసి ప్యాక్ చేసి అన్నీ కూడా ఇచ్చిందను. లంచ్ అయిపోయింది. ఇదేమో సోయా మిల్క్, ఇది తాగేస్తున్నాను.
ఫిఫ్టీన్ మినిట్స్లో అక్కడ ఉంటాం గ్రాబ్
ఇదిగోండి రేణు పాపం వర్క్ అంతా కూడా మళ్ళీ ఆపుకుని మనల్ని తీసుకెళ్ళటానికి వచ్చారు. ఇదిగోండి పెద్ద car, Benz car, Benz.
లేకపోతే మళ్ళీ ఓపెన్ అవ్వదు. మళ్ళీ తీసాము.
Wow. బయట దొరికే ఫుడ్ మనకంత సూట్ అవ్వదంటండి. అందుకనే అన్ని జ్యూసులు, ఫుడ్డు అన్నీ కూడా ప్యాక్ చేసి కారులో పెట్టింది ఉషా. తను ఇంట్లో ఉండి వర్క్ చూసుకుంటాను అని చెప్పి రేణుని పంపించింది అనమాట. అలానే రేణు ఫ్రెండ్ శ్రీరామ్ కూడా మన కూడా వస్తారు. దారిలో పికప్ చేసుకుని నలుగురం కేఎల్ టవర్స్ ఇంకా తిరగవలసినవి అన్నీ కూడా లిస్ట్ చెప్పారండి. అవన్నీ తిరుగుతామన్నమాట. మా రేణు వాళ్ళ హౌసు, వాళ్ళ ఆతిథ్యం ఎలా ఉందండి? నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి. ఇంకా ఏమేం ప్రాంతాలకు వెళ్ళామనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.